గత ప్రభుత్వ టైంలో తిరుపతిలో లడ్డు తయారు చేయడం కోసం జంతు కొవ్వును ఉపయోగించారు అంటూ చంద్రబాబు నాయుడు గారు కొత్త నాటకానికి తెరతీశారు. ఇదే అసత్య ప్రచారాన్ని టీడీపీ అనుకూల మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా రంగం, సోషల్ మీడియా పదే పదే ప్రచారం చేస్తూ హిందువులను రెచ్చగొట్టడానికి, జగన్ గారిపై బురద చల్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. తిరుపతిలో లడ్డు తయారు చేయడం కోసం జంతు కొవ్వును వాడారు అంటూ ఎన్డీడీబీ అనే ల్యాబ్ ఒక రిపోర్టు ఇచ్చింది అంటూ ఒక ఫేక్ రిపోర్టును బయటకు తీశారు. ఇదే ఎన్డీడీబీ రిపోర్ట్లో జూలై పన్నెండున పదిహేడున శాంపిల్స్ సేకరించి జూలై ఇరవై మూడున రిపోర్ట్ ఇచ్చినట్లు చూపిస్తున్నారు. అంటే ఈ టైంలో అధికారంలో ఉన్నది ఎవరు? కూటమి ప్రభుత్వం. అంటే కూటమి ప్రభుత్వమే ఈ జంతు కొవ్వులను తిరుపతి లడ్డూల తయారీకి ఉపయోగిస్తుందని అర్థమవుతుంది. ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టు అంటూ ప్రచారం చేస్తున్న ఈ రిపోర్టును ఎన్డీడీబీ జూలైలో ఇస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు బయట పెట్టలేదు? కారణం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల నుండి ప్రజలను వారి దృష్టిని మరల్చడం కోసం ఇటువంటి నాటకాలకు తెరతీస్తూ ఉంటారు కూటమి ప్రభుత్వం. సూపర్ సిక్స్ పథకాల నుండి ప్రజల దృష్టిని మరల్చడం కోసం ఏదో ఒక అసత్యాన్ని ప్రచారం చేయడం, దానిపైకి ప్రజల దృష్టిని మరల్చడం, సూపర్ సిక్స్ వంటి పథకాలను ప్రజలకు గుర్తు లేకుండా చేయడం కోసం ఇటువంటి డ్రామాలకు తెరతీస్తూ ఉంటారు. అలాగే హెరిటేజ్ నెయ్యిని TTD కి అమ్ముకోవడానికి ఇది ఒక ప్రయత్నం. సుబ్బారెడ్డి గారు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారు అదే వెంకటేశ్వర స్వామిపై ప్రమాణం చేసి చెప్పగలరా? లేదా తన కుటుంబ సభ్యులపై ప్రమాణం చేసి చెప్పగలరా? చెప్పలేరు. దేవుడు కనబడడు, మనల్ని శిక్షించడు కాబట్టి దేవుడిపై ప్రమాణం చేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ తన కుటుంబ సభ్యులపై ప్రమాణం చేసి చెప్పమనండి చంద్రబాబు నాయుడు గారిని, చెప్పలేరు. ఎందుకంటే ఇటువంటి అసత్య ప్రచారాలను పదే పదే ప్రచారం చేసి ఇదే నిజంగా ప్రజలను నమ్మించడం కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. సూపర్ సిక్స్ పథకాల నుంచి ప్రజల దృష్టిని మరల్చుతూ ఉంటారు. ఇలా కూటమి ప్రభుత్వం వారి పరిపాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక విషయాన్ని అసత్య ప్రచారాలను ప్రచారం చేస్తూ ఉంటారు నిత్యం.